Welcome to trinadh Chemistry Classes. In this video, I am going to discuss about intermediate second year chemistry topic compounds containing carbon, hydrogen and oxygen. So ఈ compounds containing carbon, hydrogen and oxygen లో మనం chemical properties of aldehydes and ketones గురించి చూడబోతున్నాం. ఈ కెమికల్ ప్రాపర్టీస్లో ఇది సెకండ్ వీడియో. ఇంతకు ముందు వీడియోలో మనం nucleophilic addition reactions of aldehydes, ketones మూడు చూసాం. అది ఒకటి హైడ్రోజన్ సైనైడ్ తోటి, రెండు సోడియం హైడ్రోజన్ సల్ఫైడ్ తోటి, మూడోది వచ్చేసరికి గ్రిగ్నార్డ్ రియేజెంట్ తోటి. ఈ వీడియోలో కూడా మనం ఇంకొన్ని nucleophilic addition reactions of aldehydes and ketones చూడబోతున్నాం. Thank you for watching trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel. Next one ఏంటంటే కనుక addition of ammonia. Addition of ammonia, right? So మనం ఈ న్యూక్లియోఫిలిక్ ఎడిషన్ రియాక్షన్స్లో ఎడిషన్ ఆఫ్ హైడ్రోజన్ సైనైడ్ చూసాం, addition of sodium hydrogen sulphide చూసాం, మూడోది వచ్చేసరికి ఎడిషన్ ఆఫ్ గ్రిగ్నార్డ్ రియేజెంట్స్ చూసాం. సో నెక్స్ట్ వన్ తీసుకుంటే కనుకండి addition of ammonia, right? So మనకి అమోనియా అనేది న్యూక్లియోఫైల్ కింద యాక్ట్ చేస్తుంది. అండ్ అమోనియా అమోనియా డెరివేటివ్స్ అంటే అమోనియా నుంచి డెరైవ్ అయిన ప్రొడక్ట్స్ కూడా మనకి ఈ adds to the aldehydes and ketones, aldehydes and ketones add అయ్యి మనకి ఆ కరస్పాండింగ్ ఎడిషన్ ప్రొడక్ట్స్ ఫామ్ చేస్తుంటాయి, కరస్పాండింగ్ ఎడిషన్ ప్రొడక్ట్స్ ఫామ్ చేస్తుంటాయి. So when aldehydes or ketones treated with ammonia, treated with ammonia, treated with ammonia మనకి ఎమైన్స్ ఫామ్ అవుతాయి. ఎవరు ఫామ్ అవుతారు? ఎమైన్స్. ఎమైన్స్ ఫామ్ అవుతాయి. When when aldehydes or ketones treated with ammonia, treated with ammonia, amines are formed. Amines are substituted amines are formed. Amines are formed, right? So ఇక్కడ మనకి ఎమైన్స్ ఫామ్ అవుతుంటాయి. వెన్ అమోనియాతో ట్రీట్ చేస్తే కనుక ఎవరు ఫామ్ అవుతుంటారు? ఎమైన్స్ ఫామ్ అవుతుంటాయి, రైట్? సో ఇక్కడ మనకి ఏంటంటే కనుకండి ఈ నైట్రోజన్ మీద ఉన్నటువంటి ఇది అటాక్ చేస్తుంది. అందువల్ల ఈ బాండ్ ఎలా పోలరైజ్ అవుద్ది అయ్యి మనకి ఏమవుతుందంటే కనుకండి R C double bond O H ఇది ఎన్హెచ్ త్రీని అటాక్ చేసింది అనుకోండి. ఇదిగోండి ఈ బాండ్ ఎలా పోలరైజ్ అయ్యి ఆర్ సి H N H three plus, ఇక్కడ ఓ మైనస్ అవుతుంది. ఇది ఫర్దర్గా ప్రొటనేషన్ జరిగి ఆర్సిహెచ్ ఎన్హెచ్ టూ ఓహెచ్, ఇది ఫర్దర్గా ఇందులోంచి ఓహెచ్ ఇందులోంచి హెచ్ పోయి ఆర్సిహెచ్ డబల్ బాండ్ ఎన్హెచ్ అనే ఎమైన్స్ ఫామ్ అవుతుంటాయి. రైట్? సో ఎమైన్స్ ఫామ్ అవుతుంటాయి. Right? So when aldehydes and ketones are treated with ammonia, ammonia molecule adds to the ammonia molecule adds to the aldehydes and ketones, amines are formed. Amines are formed. ఇది ఒక reaction, addition of ammonia. Next తీసుకుంటే కనుకండి addition of amines. Addition of amines. So అమోనియాలోని alkyl group ప్లేస్లో కనుక, హైడ్రోజన్ ప్లేస్లో కనుక ఆల్కైల్ గ్రూప్ వస్తే కనుక వాటిని ఏమంటున్నాం? ఎమైన్స్ అని చెప్తున్నాం. Right? So addition of amines treat చేస్తే కనుక అండి ఆల్డిహైడ్స్ని కానీ కీటోన్స్ని కానీ హెచ్ మనకి ఆర్ఎన్హెచ్ టూ. సో ఇక్కడ ఎవరు ఫామ్ అవుతున్నారంటే కనుకండి సబ్స్టిట్యూటెడ్ ఎమైన్స్ ఫామ్ అవుతాయి. ఎవరు ఫామ్ అవుతారు? సబ్స్టిట్యూటెడ్ ఎమైన్స్ ఫామ్ అవుతాయి. ఎవరు వస్తారంటే సబ్స్టిట్యూటెడ్ ఎమైన్స్ ఫామ్ అవుతాయి. అదేవిధంగా కీటోన్స్ని ట్రీట్ చేసామనుకోండి, R N H two, right? So R C N R R, right? Substituted amines form అవుతాయి. ఈ సబ్స్టిట్యూటెడ్ ఎమైన్స్ని మనం ఏమంటాం ఉంటే కనుక అంటే స్కిఫ్స్ బేస్ అంటాం. ఏమంటాం? స్కిఫ్స్ బేస్ అని చెప్తాం. Right? So when aldehydes and ketones are treated with amines, that is primary amines, substituted amines are formed. Substituted amines are formed. This is the third. Next one. Third one is addition of hydroxylamine. Hydroxylamine అంటే కనుక N H two O H. Right? So hydroxylamine కనుక యాడ్ చేస్తే కనుక aldehydes and ketones reacts with hydroxylamine and forms oximes and forms oximes N O H. వీటిని ఏమంటున్నాం? ఆక్సైమ్స్ అని చెప్తాం. రైట్? అదే విధంగా కీటోన్స్ తోటి తీసుకున్నాం అనుకోండి, డబుల్ బాండ్ ప్లస్ హైడ్రాక్సిల్ ఎమైన్తో కనుక ట్రీట్ చేస్తే కనుక R double bond N H. Right? So when aldehydes and ketones are treated with oximes, sorry hydroxyl amine, hydroxyl amine, హైడ్రాక్సిల్ అమైన్తో కనుక ట్రీట్ చేస్తే ఎవరు ఫామ్ అవుతున్నారు? ఆక్సైమ్స్ ఫామ్ అవుతాయి. ఎవరు ఫామ్ అవుతారు? ఆక్సైమ్స్. డెరివేటివ్స్లో అమోనియా చూసాం, ఎమైన్స్తో చూసాం. మూడోది వచ్చేసరికి ఏంటంటే హైడ్రాక్సిల్ ఎమైన్, హైడ్రాక్సిల్ ఎమైన్తో కనుక చూసాం. నెక్స్ట్ రియాక్షన్ తీసుకుంటే కనుకండి హైడ్రజీన్తో, రైట్. సో హైడ్రజీన్ అంటే కనుక N H two N H two, this is called hydrazine అంటాం, రైట్. సో మనకి when aldehydes or ketones are treated with hydrazine, aldehydes or ketones are treated with hydrazines, hydrazones are formed, corresponding hydrazones are formed, hydrazones are formed, right. అదే విధంగా కీటోన్స్ ట్రీట్ చేసామనుకోండి, హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి, రైట్. సో మనకి హైడ్రజీన్తో కనుక ట్రీట్ చేస్తే కనుక ఎవరు ఫామ్ అవుతున్నారు? హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి. ఎవరు ఫామ్ అవుతారంటే హైడ్రజోన్స్. సో ఇది కూడా మనకి nucleophilic addition of nucleophilic addition of addition of aldehydes and ketones to ammonia derivatives. So హైడ్రజీన్తో treat చేస్తే కనుకండి హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి, రైట్. నెక్స్ట్ వన్ తీసుకుంటే కనుకండి addition of phenyl hydrazine, addition of phenyl hydrazine. So phenyl hydrazine అంటే కనుక ఇదిగోండి N H two N H C six H five, C six H five N H N H two is known as phenyl hydrazine అంటాం. ఏమంటున్నారు? ఫెనైల్ హైడ్రజిన్ అంటాం. సో ఆల్డిహైడ్స్ అండ్ కీటోన్స్ అని కనుక ఫెనైల్ హైడ్రజిన్తో కనుక ట్రీట్ చేస్తే కనుక, ఫెనైల్ హైడ్రజిన్తో కనుక ట్రీట్ చేస్తే కనుక ఫెనైల్ హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి. ఆ సి సిక్స్ హెచ్ ఫైవ్ ఎలా రాశాను, రైట్. సో మనకు ఫామ్ అయ్యే product N N right H. So ఇది ఏమంటున్నాం అంటే కనుకండి ఫెనైల్ హైడ్రజోన్ ఫామ్ అవుతుంది. ఎవరు ఫామ్ అవుతారు? ఫెనైల్ హైడ్రజోన్ ఫామ్ అవుతుంది, రైట్. సో ఇది another reaction, addition reaction of aldehydes and ketones, nucleophilic addition reaction of aldehydes and ketones. హైడ్రజీన్తో చెప్పాం, ఫెనైల్ హైడ్రజీన్తో చెప్పాము. దేంతో చెప్పాం? ఫెనైల్ హైడ్రజీన్తో చెప్పాం. అదే విధంగా మనకి ఇక్కడ టూ ఫోర్ డై డిఎన్పి రియాక్షన్ అని ఒకటి ఉంది. టూ ఫోర్ డిఎన్పి అంటే కనుక two comma four dinitro phenyl hydrazine, phenyl hydrazine.
Right, two four D N P అంటారు. రైట్, సో ఇది మనకి ఇచ్చిన ఆర్గానిక్ కాంపౌండ్లో కార్బొనైల్ గ్రూప్ ఉందా లేదా అన్నది ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడుతుంది. Two four dinitro phenyl hydrazine. Right, దీని స్ట్రక్చర్ తీసుకుంటే ఏంటంటే కనుకండి, ఇదిగోండి ఎన్హెచ్ ఎన్హెచ్ టూ, ఇది ఏమని చెప్పాం? ఫెనైల్ హైడ్రజిన్ అని చెప్పుకున్నాం. రైట్, ఇది టూ కామా ఫోర్ అంటే ఎన్ఓ టూ ఎన్ఓ టూ, దీన్ని ఏమంటారు? Two comma four dinitro phenyl hydrazine. So when aldehydes and ketones are treated with two four D N P, two comma four dinitro phenyl hydrazones form అవుతాయి. ఎవరు ఫామ్ అవుతారు? హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి. ఇది another reaction of aldehydes and ketones with two four D N P. So ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కనుకండి, two four D N P that is two comma four dinitro phenyl hydrazine is used to distinguish aldehydes and ketones from rest of the organic compounds. అంటే ఇచ్చిన ఆర్గానిక్ కాంపౌండ్లో ఆల్డిహైడ్ లేదా కీటోన్ గ్రూప్ ఉందా లేదా అన్నటువంటిది ఐడెంటిఫై చేయడానికి ఈ టూ ఫోర్ డిఎన్పి టెస్ట్ చేస్తాం. రైట్, సో టూ ఫోర్ డిఎన్పి తోటి అక్కడ ఫామ్ అయ్యే ప్రొడక్ట్ ఏంటంటే కనుకండి two four dinitro phenyl hydrazones form అవుతాయి, ఫెనైల్ హైడ్రజోన్స్ ఫామ్ అవుతాయి. ఇది another reaction of aldehydes and ketones. So ammonia derivatives లో లాస్ట్ వన్ ఏంటంటే కనుకండి addition of semi carbazide, addition of semi carbazide. Right, so ఈ సెమీ కార్బజైడ్ అంటే ఏంటంటే కనుకండి మనకండి ఇక్కడ ఇది, రైట్, సెమీ కార్బజైడ్ అంటే కనుక N H two N H C double bond O N H, దీన్ని ఏమంటామంటే కనుకండి సెమీ కార్బజైడ్ అంటారు. రైట్, సో ఆల్డిహైడ్స్ ని లేదా కీటోన్స్ సెమీ కార్బజైడ్ తో కనుక ట్రీట్ చేస్తే కనుక, సెమీ కార్బజైడ్ తో ట్రీట్ చేస్తే కనుక సెమీ కార్బజోన్స్ ఫామ్ అవుతాయి. Semi carbazone semi carbazones form అవుతాయి, కార్బజోన్స్ ఫామ్ అవుతాయి. ఇది మనకి next one of addition ammonia derivatives లో మనకి నెక్స్ట్ న్యూక్లియోఫిలిక్ ఎడిషన్ రియాక్షన్. ఇందులో మనం న్యూక్లియోఫిలిక్ ఎడిషన్ ఆఫ్ అమోనియా చూసాం, తర్వాత తీసుకుంటే కనుకండి ఎమైన్స్ చూసాం, హైడ్రజీన్ చూసాం, హైడ్రాక్సిల్ అమైన్ చూసాం, ఫెనైల్ హైడ్రజిన్ చూసాం, టూ ఫోర్ డిఎన్పి చూసాం, సెమీ కార్బజైడ్ చూసాం. సో మనకి ఇక్కడ ఫామ్ అయ్యేది ఏంటంటే కనుకండి న్యూక్లియోఫిలిక్ ఎడిషన్ ప్రోడక్ట్ ఫామ్ అవుతుంది. ఇవి some of the other nucleophilic addition reactions of aldehydes and ketones. So ఇవి very important in objective point of view. Objective point of view చాలా చాలా important reactions. Thank you for watching Trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel.